హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మనలో చాలామందికి నాభి దగ్గర నొప్పి వస్తూ ఉంటుంది. అది ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. మొదటగా చర్మ ఇన్ఫెక్షన్లు. నాభి దగ్గర వచ్చే ఫంగల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల వల్ల నొప్పి వస్తుంది. చెమట లేదా రాపిడి, బొడ్డు దగ్గర బ్యాక్టీరియా పేరుకుపోవడం వల్ల కూడా నొప్పి వస్తుంది. ఇక రెండవది అపెండిసైటిస్ వల్ల కూడా నొప్పి వస్తుంది. అపెండిసైటిస్తో ఇబ్బంది పడే వారిలో కూడా బొడ్డు నొప్పి ఎక్కువగా ఉంటుంది. అపెండిసైటిస్ స్టార్టింగ్ స్టేజ్లో బొడ్డు నొప్పి తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఒక కారణం. మలబద్ధకంతో బాధపడే వారిలో సైతం నాభి దగ్గర నొప్పి ఎక్కువగా ఉంటుంది. గ్యాస్, మలం పేరుకుపోవడం వల్ల బొడ్డు దగ్గర నొప్పి వస్తుంది. అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్లతో బాధపడే వారిలో బొడ్డు దగ్గర నొప్పి వస్తుంది. మూత్రాశయం, మూత్రనాళాల్లో పేరుకుపోయిన బ్యాక్టీరియా బెల్లీ ప్రాంతానికి చేరి నొప్పి కారణం అవుతాయి. అదేవిధంగా ప్రెగ్నెన్సీ సమయంలో కూడా బెల్లీ బటన్ నొప్పి ఎక్కువగా వస్తుంది. ప్రెగ్నెన్సీ సమయంలో ఉదర కండరాలు వ్యాకోచిస్తాయి కాబట్టి దీనివల్ల నొప్పి వస్తుంది. అలాగే పిత్తాశయంలో రాళ్ళు పేరుకుపోవడం వల్ల కూడా నాభి దగ్గర నొప్పి ఎక్కువగా వస్తుంది. పిత్తాశయం రాళ్ళు బెల్లీ బటన్ దగ్గర ఒత్తిడిని కలిగిస్తాయి కాబట్టి ఇలా కూడా నాభి దగ్గర నొప్పి వస్తుంది. మరో కారణం అజీర్తి. తిన్న ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం వల్ల కూడా బెల్లీ బటన్ దగ్గర నొప్పి ఎక్కువగా వస్తుంది. కాబట్టి జీర్ణ సమస్యల్ని తగ్గించుకోవడం చాలా మంచిది. అదేవిధంగా అల్సర్లతో బాధపడే వారిలో కూడా బొడ్డు దగ్గర నొప్పి వచ్చే ప్రమాదం ఉంది. అల్సర్లతో ఇబ్బంది పడే వారిలో బెల్లీ బటన్ సమస్యలు వస్తుంటాయి. అందువలన నొప్పి వస్తుంది. ఈ వీడియో మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.